అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ కూతురు కాపురాన్ని సర్వనాశనం చేసిన కసాయి తల్లిదండ్రులు. మా అత్తగారి మాటలు తేనె పలుకుల్లా అందరినీ ఆకట్టుకుంటాయి. అందరితో ఆమె చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంది. ఇంట్లో మాత్రం మామగారు ఏం చెప్తే అదే ఫైనల్. మా ఆయన మరిది కూడా తండ్రి దగ్గర నోరెత్తే సాహసం చేయరు. అయితే నాకు కొత్తగా పెళ్ళి అత్తగారింట్లో అడుగుపెట్టినడం చాలా భయపడుతూనే ఉన్నాను. మా పద్ధతులకు అత్తగారి పద్ధతులకు చాలా తేడా ఉంది. మా అత్తగారి ఇల్లు చాలా విశాలంగా ఉంటుంది. 3 బెడ్రూమ్లు, పెద్ద హాలు, వరండా, ఇంటి చుట్టూ తోట, తోటలో రకరకాల పూల మొక్కలు, కాయగూర మొక్కలు. ఇల్లు చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. నీకు తెలుసమ్మా, వ్రతానికి వచ్చిన చుట్టాలందరూ ఇంటిని పొగుడుతుంటే చాలా హాయిగా అనిపించింది. మా ఇంట్లో ప్రతి పూట భోజనానికి ఒకేసారి కూర్చొని తినాలి. అందరి భోజనాలు అయ్యేదాకా ఎవ్వరూ లేవకూడదు. అన్నం తిన్న తర్వాత ఎవరి కంచం వాళ్ళే తోముకోవాలి. పని వాళ్ళు ఉన్నా వాళ్ళ ఎంగిలి కంచం వేయకూడదు. ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి. పని వాళ్ళ మీద పెద్దగా ఆధారపడకూడదు. ఆ ఇంట్లో పని మనిషి అని కూడా పిలవకూడదు. కుమారి అని మాత్రమే పిలవాలి. మా పని మనిషి పేరు కుమారి. ఉత్తరం పూర్తి చేసిన తల్లితో రాగిణి చెల్లి హరిని, అమ్మ చూసావా, పెళ్ళైన 4 రోజులు కూడా అవ్వలేదు, అక్క ఎలా మారిపోయిందో అనడంతో ఆమె ఒక నవ్వు నవ్వి వదిలేసింది. ఒక పండక్కి రాగిణి తన భర్తతో సహా పుట్టింటికి వస్తుంది. బావగారిని ఆట పట్టించాలని హరిణి అతను తాగే కాఫీలో ఉప్పు కలుపుతుంది. అప్పుడే నిద్రలేచి కాఫీ తాగిన రాజు ఒక్కసారిగా కాఫీ బయటకు ఉమ్మేస్తాడు. అప్పుడే అటుగా వచ్చిన మామగారు అది చూసి బాత్రూంలోకి జారుతాడు రాజు. అసలు విషయం భార్య ద్వారా తెలుసుకున్న రాఘవరావు గారు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బాబా, ఎంతసేపు రూమ్లోనే కూర్చుంటావా? పద, నీకు మా ఊరు చూపిస్తాను. అయితే అక్కడి నుంచి పక్క ఊర్లో జరిగే ఎగ్జిబిషన్కి నన్ను జైంట్ వీల్ ఎక్కించాలి, సరేనా అన్నదాంతో రాజు నవ్వి భార్యని మరదల్ని వెంట పెట్టుకుని ఊరంతా తిప్పుతాడు. మరదలికి కోరిక మీద ఎగ్జిబిషన్ జైంట్ వీల్ ఎక్కించి ముగ్గురు పలహారం ముగించి ఇంటికి చేరుతారు. అక్కడ వాళ్ళున్న 4 రోజులు ఎంతో ఆనందంగా ఉంటారు. తర్వాత అత్తవారింటికి వచ్చారు. రాగిణి ఆ పక్క రోజే భర్త త్రివేంద్రం బయలుదేరుతూ ఉంటే పెద్దగా ఏడుస్తుంది. రాగిణి, ఏడవకు, మనం ఈ నెలలోనే అక్కడ కాపురం పెడదాం. నేను వెళ్ళి రాణిగారు ఉండడానికి మంచి ఇల్లు అద్దెకు తీసుకొని సామాన్లు సర్ది పెట్టి వస్తాను. రాగిణిని హత్తుకొని ముద్దాడుతూ చెప్తాడు. రాగిణి అతన్ని హత్తుకొని పోతుంది. అబ్బా, నీ తోడు నాకు చాలా తృప్తినిస్తుంది రాగిణి. ఇలా ఉంటుందని తెలిస్తే ఎప్పుడో పెళ్లి చేసుకునేవాడిని. తర్వాత రాజు త్రివేంద్రం బయలుదేరుతుంటాడు. రాగిణి తల్లి నుంచి ఫోన్, అల్లుడు గారు వెళ్ళగానే కారు పంపిస్తే ఇక్కడికి వచ్చేయని. అయితే ఆడపిల్లలు లేని అత్తమామలు 4 ఇక్కడ ఉండి వెళ్ళమ్మా అని అడిగేసరికి తను కాదని లేకపోయింది. దానికి కారణం అత్తమామలు ఆమెను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఆమెకు నచ్చినవన్నీ అత్తగారు వండి పెడితే మామగారు తనకు తెలియని విషయాల గురించి, పురాణాల గురించి చాలా బాగా వర్ణించేవారు. సరదాగా అందరూ కలిసి బయట తిరగడం చేసేవారు. రాగిణికి అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళాలని అనిపించకపోయినా అమ్మ బలవంతంతో వెళ్ళక తప్పలేదు. రాగిణి వెళ్ళేటప్పుడు తన తోటలో ఉండే కాయగూరలు, పళ్ళు, కొబ్బరి బొండలు అన్నీ కోయించి మామగారు ఆమెతో పంపారు. కూతురు వాలకం చూసి, ఏమిటి పక్కా పల్లెటూరు దాన్నా ఉన్నావు, ఈ ముతక చీరలు ఏంటి, చక్క డిజైనర్ శారీస్ కట్టుకోవచ్చు కదా, ఈ ముతక చీరలు ఏంటి అని చెప్పేసి అవమానకరంగా మాట్లాడుతుంది. తల్లి కూడా ఆమెతో పాటు వాళ్ళ అత్తింటి వాళ్ళని అవమానకరంగా మాట్లాడేసరికి రాగిణి చాలా బాధపడుతుంది. రాజు రాగిణి త్రివేంద్రంలో ఒక మంచి రోజున కాపురం మొదలు పెడతారు. రాజు రాగిణిని విడిచి ఒక్క నిమిషం కూడా ఉండలేడు. రాజుని విడిచి రాగిణి కూడా ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయేది. అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు ఫోన్ కాల్స్. రాగిణి తల్లి, నువ్వు కూడా ఉద్యోగం చూసుకో, బీటెక్ చదివి ఇంట్లో ఉండిపోవడమే మంచిది కాదని హెచ్చరిస్తూనే ఉంది. తండ్రి కూడా భర్త ప్రేమలో పడి నీ కెరీర్ నెగ్లెక్ట్ చేస్తున్నావా, ఇంట్లో చాకరీ కోసం నేను చేసుకున్నాడా ఏంటి అని చెప్పేది వినకుండా గట్టిగా కోపడ్డాడు. నేను 2-3 ఇంటర్వ్యూస్కి వెళ్ళి వచ్చాను నాన్న, ప్రస్తుతం ఖాళీ లేవు. మళ్ళీ మాట్లాడుతూ మీ అత్తమామలు ఇప్పుడు నీ దగ్గరికి ఎందుకు వచ్చి పడ్డారు, అందరికీ చాకరీ చేస్తూ వంట మనిషిలా తయారయ్యావా అని అడిగేసరికి అత్తమామలు ఒక్క పని కూడా చేయించారు నాన్న, మా అత్తగారు వంట చేస్తారని మాటలు కూడా వినిపించుకోకుండా చెల్లితో పాటు అందరూ ఆమెకి చివాట్లు పెడతారు. ఆఫీస్ నుంచి తిరిగి వచ్చిన రాజు రాగిణి డల్గా ఉండడం చూసి ఏమైంది అని అడుగుతాడు. ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది. వెంటనే జెండూబామ్ తీసుకొచ్చి ఆమె తలకు మర్దనా చేస్తాడు. అత్తగారు వేడి వేడి టీ తీసుకొచ్చి కోడలికి ఇస్తుంది. మామగారు టాబ్లెట్స్ ఇవ్వబోతుంటే మామగారిని వద్దు అని వారిస్తుంది. అమ్మ వాళ్ళు ఉద్యోగం చేయమని చెప్తున్నారు, టైం వేస్ట్ చేసుకుంటున్నానని చివాట్లు పెడుతున్నారు, లేదంటే హయ్యర్ స్టడీస్కి బెంగళూరు వెళ్ళి తన స్నేహితుడి ఇంట్లో ఉండమని చెప్తున్నారు. 2 సంవత్సరాలు పూర్తి చేయడానికి పడుతుంది, కానీ నిన్ను వదిలి నేను ఒక్క నిమిషం కూడా ఉండలేను రాజు. ఇలా ఉండగా కొద్ది రోజులకే సంక్రాంతి పండుగ మొదలవుతుండగా అమ్మా నాన్న అత్తమామ ఇద్దరూ ఫోన్ చేసి పిలుస్తారు. అయితే రాజేష్ పల్లెటూరులో జరిగే పండుగల వర్ణన గురించి తనకి పూసగుచ్చినట్టు వర్ణిస్తాడు. పల్లెటూరులో పండుగలు ఒక్కసారి కూడా తను చూడలేదని చెప్పేసి పల్లెటూరే వెళ్దామని చెప్పి భార్య పట్టుపట్టడంతో రాజు తన ఊరికి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళడమే కాకుండా రాజు అత్తమామలకి తన ఊరు రమ్మని మరీ ఫోన్ చేస్తాడు. వాళ్ళు ముభావంగా మాట్లాడి ముఖాన్ని ఫోన్ పెట్టేస్తారు. అయినా రాజు బాధపడకుండా పండగ 2 రోజులు ముగించుకొని మూడో రోజు అత్తారింటికి వెళ్తారు. అయితే అందరూ చాలా కోపంగా ఉంటారు. ఇంట్లో కూడా రానికుండా బయట చివాట్లు పెడుతున్న అమ్మా నాన్న మీద రాగిణికి చాలా కోపం వచ్చింది. అయితే రాజు ఆమెను శాంతపరిచి వాళ్ళని క్షమించమని అడిగి మరీ ఇంట్లోకి వెళ్తాడు. వాళ్ళ మూడ్ మార్చడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తాడు. అయితే వాడు మారకపోయేసరికి సెలవులు కూడా అయిపోవడంతో వాళ్ళు ఊరు బయలుదేరారు రాజు. అయితే తమ పిల్ల 4 రోజులాగి వస్తుందని అతనితో పంపలేదు. అక్కడి నుంచి రాగిణి ఫోన్లో కూడా వాళ్ళతో టచ్ లేకుండా చేస్తాడు తల్లిదండ్రులు. తండ్రి కూతుర్ని బెంగళూరు ఉద్యోగానికి పంపించడానికి ప్రయత్నిస్తాడు. అత్తమామలు వచ్చి కూతురు కాపురం చెడగొట్టకండి అన్న మాటకి కష్టమంటుంది రాగిణి తల్లి. కనీసం రాగిణిని కలవనీయకుండా బయట నుంచి పంపించేస్తుంది. రాగిణి తన మనసులో రోధిస్తూనే ఉంటుంది. కనిపించిన భగవంతుడి కల్లా దండం పెట్టుకునే ఉంటుంది. రాగిణి ఆన్లైన్లో జరిగే ఇంటర్వ్యూలు సరిగా చేయకపోయినా రికమెండేషన్ మీద ఆమెకు ఉద్యోగం వచ్చేలా చేశారు. ఆమెకు బెంగళూరు వెళ్ళే రోజు రానే వచ్చింది. అప్పుడు ఆమె నోరు తెరిచి మాట్లాడటం మొదలు పెడుతుంది. నేనే సంక్రాంతికి పండుగకి అక్కడికి వెళ్తాను అంటేనే మీరు రాజు నన్ను మాటలు అంటున్నాను, మీ మీద ప్రేమతో మీ మీద గౌరవంతో మాట్లాడలేకపోయాను. ఇప్పుడు ఎందుకు నన్ను నా భర్తని కలవనీయడం లేదు?
నేనేం పాపం చేశాను? రాజు చాలాసార్లు ఇంటికి ఫోన్ చేశాడు, ఇంటికి కూడా వచ్చాడు నా కోసం. ఇవన్నీ నాకు మన ఇంట్లో పనిచేసే సుబ్బులు చెప్పింది. అయినా మిమ్మల్ని ఒక్క మాట కూడా అడగలేదంటే మీరే తెలుసుకుంటారు అని గట్టి గట్టిగా మాట్లాడుతూ కళ్ళు తిరిగి పడిపోయింది రాగిణి. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పారు డాక్టర్. ఈమెలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే బిడ్డకు ఆమెకి కూడా ప్రమాదమే అని చెప్పింది డాక్టర్. రాగిణి రాజు రాజు అని కలవరిస్తుంటే డాక్టర్ చూసి ఎవరు ఆ రాజు అని అడిగేసరికి రాగిణి చెల్లి హరిణి మా అక్క భర్త అని చెప్తుంది. వెంటనే అతను పిలవండి, లేకపోతే ఆమెకి చాలా కష్టం. అప్పుడు రాగిణి తండ్రి ఒకే ఒక్క కాలుకి వెంటనే ఫ్లైట్ ఎక్కి మరీ వస్తాడు రాగిణి భర్త రాజు. రాగిణిని హత్తుకుంటాడు. ఇటు అత్తమ్మ అమ్మలు కూడా వచ్చారు. అత్తని ఆమె ముద్దు పెట్టుకుంటుంది. ఇంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి.